రుద్రవరంలో కోటి సంతకాల సేకరణ మాజీ ఎమ్మెల్యే బ్రిజేందర్ రెడ్డి. నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రచ్చబండ వద్ద ప్రారంభమైంది. ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. ఈ సందర్భంగా బ్రిజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రైవేటీకరణ వల్ల పేదలు, మధ్యతరగతికి మెడిసిన్ చదవటం మరింత దూరమవుతోందని, విద్యను పూర్తిగా వ్యాపారంగా మారుస్తున్న ప్రభుత్వ విధానాలను ఖండించారు. ప్రజల హక్కుల కోసం కోటి సంతకాల సేకరణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామస్తులు, మహిళలు, యువత భారీగా పాల్గొన్నారు.
ఇక్కడ తిరిగి నాకు కొట్టండి, కింద నుండి కొట్టండి సరిపోతుంది. మంది వస్తారనే అట్టే పెట్టండి. గ్రామం
గ్రామము అది కావాల్సింటే మళ్ళీ గ్రామం అయిన తర్వాత రాసుకోవాలి. అది జిల్లా నంద్యాల, నాది గ్రామం రుద్రవరం. రాయి ఇంకా ఒకటే
పూర్తి అవుతుంది. గోలు పెట్టేసినారు. గోలు అంటే గోని బాగా జరిగింది కాబట్టి ఒక నాలుగు వేలన్నా కావాలి పిల్లలు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్
పది
మెడికల్ కాలేజ్ దానికోసం
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పెడతాను. సెల్ నెంబర్ సెల్ నెంబర్ చెప్పలేదా? మీ నాయన చెప్పలే నువ్వు అంటావు.
అందరూ మనవరాలే. ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్
అధ్యయనం.
మనం రాసుకోవచ్చు. అయ్యలేడమ్మా, అయ్యలేడు. ఒక పేపర్ అది
ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ
సెల్ నెంబర్
ఇది తెలుసు కదా దేనికి రాస్తున్నాము. మన గవర్నమెంట్ కాలేజీలు, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు, అది ఆపాల, గవర్నమెంట్కే ఉన్నారని చెప్తే మనందరికి సపోర్ట్ కావాలి.
తిరుగుతాను కానీ ముందు ఇచ్చినా కూడా అందరికి.
రెడ్డి గారు.
తిరగొట్టను. ఇలా ఆలగడ్డ ఉంటే తెచ్చుకోమంటాను నాటికి కూడా అన్నీ తెచ్చుకుంటారు. ఇప్పుడు వెనకమ్మడి వచ్చినాడు ఆడ మరి నేను ఇలా అమ్మ ఎంపీటీసీ
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు కాదు వెళ్దాం.
ఈ private government colleges, medical college ప్రైవేటీకరణ మీద మనం వ్యతిరేకిస్తున్నాం.
పేరు సెల్ నెంబర్ సంతకం చేసి ఆడ మొబైల్.
ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా రుద్రవరం మండలం రుద్రవరం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున జనాలు కూడా స్వచ్ఛందంగా ముందరకు వచ్చి ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ అందరూ కూడా స్వచ్ఛందంగా ముందరకు వచ్చి వారే సంతకాలు పెట్టడం జరుగుతూ ఉంది. చాలా ఉత్సాహంగా వస్తూ ఉన్నారు జనాలు కూడా. ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, పేద విద్యార్థులకి ఏ విద్య అయినా అందుబాటులో ఉండాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరికి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మరొక అడుగు ముందరేసి అమ్మఒడి ఫీజు రియంబర్స్మెంట్తో పాటు వైద్య విద్య కూడా అందుబాటులో ఉండాలా ప్రతి ఒక్కరికని, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రతి పార్లమెంట్కి ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలా. ఉన్నప్పుడు సీట్లు దాదాపు డబల్ అవుతాయి. డబల్ అయినప్పుడు దాని మీద ఉన్న కాంపిటీషన్ కూడా తగ్గుతుంది. పేద విద్యార్థులకు కూడా వైద్య విద్య అందుబాటులోకి వస్తుంది, వైద్య సేవలు కూడా అందరికీ అందుబాటులోకి వస్తాయని చెప్పి ప్రతి కా జిల్లాకు కూడా కాలేజీని ఏర్పాటు చేయాలని చెప్పి మొదలు పెట్టడం జరిగింది. ఏడు జిల్లాల్లో పూర్తి చేయడం జరిగింది. మిగిలిన పది జిల్లాల్లో కూడా పలు దశల్లో ఆ కాలేజీలు ఉండడం జరుగుతుంది. కొన్ని దగ్గర బేస్మెంట్ లెవెల్లో, కొన్ని దగ్గర స్లాబ్లు అయిపోయి, కొన్ని దగ్గర కన్స్ట్రక్షన్లు అయిపోయి, అన్నీ కూడా ఆ దశల్లో ఉన్న కాలేజీలను కూడా ఈరోజు పులివెందుల చూస్తే యాభై సీట్లు ఈ సంవత్సరం శాంక్షన్ కూడా అయిన కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేయాలా. అది సంవత్సరానికి ఎకరాకు వంద రూపాయలు చొప్పున ప్రైవేటీకరణ చేయాలా. అది కూడా నారాయణ ఇటువంటి సంస్థలకు ఇవ్వాలని చెప్పి ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందో అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ఇది మంచి చర్య కాదు అని చెప్తున్నా కానీ ఆయన ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుందో ఈ కార్యక్రమం జరిగితే అని చెప్పి ఈరోజు ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ముందరికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు. పెద్ద ఎత్తున ప్రజలే దీన్ని అడ్డుకునే పరిస్థితి ఉంది. ఈరోజు మీరు గమనిస్తే ఈ ప్రతి ఒక్క వర్గాన్ని, ఒక్క వర్గాన్ని అని కాదు, ఈరోజు మహిళల్ని మోసం చేసినాడు. ఈరోజు రైతుల సంగతి మన ప్రాంతంలో తీసుకుంటే మన వచ్చిన మోందా తుఫానికి కానీ, అంతకు ముందు వచ్చిన ఏదే ఏదైతే విస్త వర్షాలు కురిసినాయో, ఏ యథేచ్ఛగా వర్షాలు కురిసినాయో ఆ వర్షాలకు పెద్ద ఎత్తున మొక్కజొన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. ఈరోజు క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. రెండు వేల నాలుగు వందల రూపాయలకి కేంద్రం మద్దతు ధర ప్రకటించింది. ఈ తుఫాన్ అయిపోయిన వెంటనే ఇదో అప్పుడు ఓపెన్ చేస్తున్నాం, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం కొనుగోలు కేంద్రాలు అని చెప్పి రైతులకు ఆశ చూపించి ఈ రోజు వరకు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయలేదు. అంటే ఏం చేయాలనుకుంటున్నారు? ఈరోజు రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే అంత దయనీయంగా ఉంది. గతంలో ఎకరాకి పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు మనకి క్రాప్ ఇన్సూరెన్స్ కింద రైతులకు వచ్చే పరిస్థితి ఉంటే, ఈరోజు క్రాప్ ఇన్సూరెన్స్ లేకపోగా, కొనుగోలు కేంద్రాలు లేకపోగా, పెట్టుబడులు కూడా రాని పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏదైతే మొద్దు నిద్ర నిద్రపోతున్నట్టు నటిస్తుందో ఆ నటి నటించే నిద్ర లేచి ప్రజలకి మేలు చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.